ఏ ఎస్ పేట మండలంలోని స్థానిక తహసిల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ శ్రీ రామకృష్ణ ఆధ్వర్యంలో నూతన సంవత్సరం 2025 చాముండి టీవీ క్యాలెండర్ను ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ వెంకటేశ్వరరావు, విఆర్ఓ రాఘవులు, కంప్యూటర్ ఆపరేటర్ విశ్వ, ఏఎస్ఓ, మండల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏం 5 ఏళ్ళు అయింది?
మా క్యాలెండర్ 5 సంవత్సరాలు పూర్తి, ఆరో సంవత్సరం సార్. చాముండి టీవీ లైవ్. ఈ కుర్చీ దగ్గర కూడా తీస్తున్నాం అనేది సార్. డైలాగ్ గుర్తుపెట్టుకుంటారు.
కాదు, ఇది ఏంది?
క్యాలెండర్ సార్, అది మీకు ఇస్తున్నాను.
కాదు, ఇది
మన ఆఫీస్ తరఫున మీకు, ఎంపీడీఓ గారికి.
5 సంవత్సరాలు అయింది.
ఆరో సంవత్సరం. దాని గురించి మాట్లాడుతున్నాను.
ఏం మాట్లాడాలి?
ఎక్కడ ఏం జరిగినా చాముండి టీవీ లైవ్ ఇస్తూ ఉంటారు. చాముండి టీవీ తరఫున ధన్యవాదాలు, సాయంకాలం శుభాకాంక్షలు చెప్పండి.
ఓకే ఓకే, అది కూడా అంతేనా ఆ రోజున?
సార్, ఇక్కడ వచ్చినప్పుడు మాట్లాడండి సార్.
ఓకే బాబు.
వీడియోలో.
సరే, అది కూడా 24, అది కూడా 24.
2 24.
ప్లీజ్ అలా ఒకటి. సార్ ఒకటి. సార్ తీయాలి. ప్లీజ్ సార్, సార్ పట్టు పట్టు పట్టుకోవాలి, పట్టుకోండి సార్, ఉన్నాయి కానీ భలే ఉంది సార్. అమ్మవారిని ఉంది పట్టుకో. లైవ్ ఛానల్ సార్, మీరు పట్టుకోండి.
సందర్భంగా వారికి మన తహసీల్దార్ ఆఫీస్ తరఫున, మండలం తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ, వారు మరీ మరీ ఎదగాలని, విస్తృతంగా వారి సేవలను ప్రజలకు అందించాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir. Super.